ఎక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. అమ్మనే ఈజిప్టు మమ్మీని చేసావు, నాన్ననే డాడీకి డమ్మీని చేసావు. నీ బిడ్డ ఆలు దిద్దనే లేదు, తన భాష చదవడం రాయడం రాదు. తెలుగునే వెలివేసే మన బడులు కూడా తెలుగు మాట్లాడితే పగులుద్ది దౌడ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. లేత మనసుల్లోన నీతులే ముద్రించు, శతకాలు అటుకెక్కి చెదపట్టినాయి. బతుకు పుటలను తెరిచి వాక్యాన మొనరించు, మన తెలుగు సామెతలు మంట కలిసాయి. రామాయణం లేదు, భారతం లేదు, భాగవత పద్యాలు ఒకటైన రాదు. కథ చెప్పే బామ్మ అమ్మమ్మ లేరి, కథలరే టీవీల చుట్టూర చేరి. మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం, డాడీకి లైఫులో విజయమే లక్ష్యం. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. మువ్వన్నె జెండాని తెగ ఊపుతున్నావు, దాన్ని చేసిన తెలుగు వాడెవడో తెలుసా? వెండి తెర హీరోలు వీరులంటున్నావు, నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా? గుడుగుడి గుంచాలు కోతి కొమ్మచ్చి, ఏండ్లు గడిచిన తెలుగు ఆటలే సచ్చి. పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులిచ్చి పెంచావు వీడియో గేమ్స్ పై పిచ్చి. పోటీకి సయ్యంది నీ తెలుగు మేధ, ఉనికినే మరిచింది అది అసలు బాధ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారె తెలుగోడా. కూడు పెట్టిన భాష భాష కాదన్నావు, డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు. తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు, కార్పొరేట్ పండగల ఉచ్చులో పడ్డావు. గ్లోబునే గెలిచాము చూడమని అన్నావు, తల్లి వేరును మటుకు తెగ నరికినావు. తెలుగు మునగాన్న నీ తొడ చరిచినావు, తల్లి పేరడిగితే.